తర్వాత తెలంగాణలో మరోసారి కేసీఆర్ సీఎం అవుతారని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. వికారాబాద్ జిల్లా నేతలతో సమావేశమైన కేటీఆర్ స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమని ప్రకటించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు బీఆర్ఎస్ పార్టీకి మలుపుగా ఆయన చెప్పుకొచ్చారు. లోకల్ బాడీ ఎన్నికలు బీఆర్ఎస్కు ప్రీ ఫైనల్స్ లాంటివని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు బీఆర్ఎస్ కార్యకర్తలు సన్నద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. పోలీసులపై కేటీఆర్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కొంతమంది పోలీసులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా పనిచేస్తున్నారని విమర్శించారు. లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే అధికారులు సెట్ అవుతారని కేటీఆర్ పేర్కొన్నారు.
ఇంటింటికి తిరగాల, కాకపోతే ఇంటింటికి తిరగాలి, కడుపులో తల పెట్టాలి, మొత్తం చెప్పాలి. మళ్ళా మోసం అవుతుంది, మళ్ళా మోసం జరుగుతుంది. ఈ ఓట్ల కోసమే ఈసారి రైతు బంద్ వేసిండు, అది కూడా అరకొరనే వేసిండు. 15,000 అన్నాడు, 12,000కే పెట్టిండు, సగం కట్ చేసిండు. చెప్పాలి, తులం బంగారం రాలేదు, ఏది రాలేదు. కర్రు కాల్చి వాత పెట్టకపోతే రాబోయే రోజుల్లో మళ్ళా నష్టం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి, 6 గ్యారంటీల మీద చేసిన గారడీలకు బుద్ధి చెప్పాలని చెప్పి తప్పకుండా మనం ప్రజలకు విజ్ఞప్తి చేసుకోవాలి. పోలీసు నెగురుడికి అధికారులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారనే మీ ఆవేదనకు అర్థం ఉంది. నిజంగా కూడా అట్లే జరుగుతూ ఉంది. చాలా విచిత్రంగా ఉంది. నిన్నగాక మొన్న నేను చూసిన బాల్కొండలో పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ పెట్టించారు. ఏం చేయాలి మనం? పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ వాడు ప్రెస్ మీట్ పెట్టిండు. నేను డీజీపీ గారికి చెప్పిన, సప్పుడేక వాళ్ళకే ఆయనతో యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు, ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పిన. నిజం కాదా? గంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం నడుస్తూ ఉంది అలా రాష్ట్రంలో. కేవలం ఉన్నదే 2.5 ఏళ్ళు. అందులో కూడా ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థలు ఈ ఎలక్షన్లు ఇంకో 2 నెలలు దీనిలో పోతుంది. అంటే మీకు మిగిలేదు సరిగ్గా చెప్పాలంటే 2 ఏళ్ళే ఉన్నది. కాబట్టి ఎక్కువ టైం ఏం లేదు, మీరు బాధపడేది కూడా ఏం లేదు. మళ్ళా 2-2.5 ఏళ్ళలోనే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రిగా రాబోతున్నారు. కాబట్టి అందరం నిబ్బరంగా నిబ్బరంగా గుండె ధైర్యంతో ముందుకు పోదాం. ఎవరు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, ఇక ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టు రేవంత్ రెడ్డి కూడా లొల్లు ఎక్కువ, మీ కాడ కూడా లొల్లు లొల్లు ఎక్కువ అవుతుంది. భయపడద్దు.